హాయ్ అండి, welcome back to my channel Siri collections and vlogs. మన కలెక్షన్ వచ్చేసి లైవ్ పెడుతుంటాం కదా, మార్నింగ్ పెట్టిన లైవ్లో అండ్ నిన్న కూడా లైవ్ పెట్టాము, ఇవే శారీస్ చూపించాము. ఈ శారీస్ అయితే ఒక మేడంకి అయితే చాలా బాగా నచ్చాయి. అయితే వాళ్ళ రిలేషన్లో ఫంక్షన్ ఉందంట అండి, వాళ్ళకు కావాలంట శారీస్. తను వచ్చేసి మన కలెక్షన్లో బుకింగ్ అయితే ఇచ్చింది. ఈ టూ శారీస్ మాత్రం తను పర్సనల్గా బుక్ చేసుకుందండి, ఓకేనా. అయితే ఈ శారీస్ అన్నీ కూడా నేను సర్దేసుకొని ఇంకా చూసుకొని కరెక్ట్గా క్లియర్గా చూసుకొని ఇవన్నీ కొంచెం వర్క్ ఉండే అండి, అందుకే. అలాగే నాకు కొంచెం పర్సనల్ వర్క్ కూడా ఉండే, నేను బయటికి వెళ్ళాను, అందుకోసం లైవ్ అనేది పెట్టలేదండి ఈరోజు, ఓకేనా. ఇంకోటి వచ్చేసి నాకు పార్సల్ కవర్స్ అవైలబుల్గా లేవు, అందుకే అందరికీ నేను కొన్ని ట్రాకింగ్ అనేది ఇవ్వలేదు ఈరోజు. రేపైతే కన్ఫర్మ్గా ట్రాకింగ్ ఇస్తా అందరికీ, ఇదైతే ఖచ్చితంగా గమనించుకోండి ప్రతి ఒక్కరు కూడా, కొంచెం ప్లీజ్ ఏమనుకోకండి, ఓకేనా. ఓకే అండి, బాయ్ అండి, thank you.